దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో మీ అందరికి కూడా శుభాలండి. పునరుద్ధాన దినాన పునరుద్ధానపు ఆశీర్వాదాలు కలుగునుగాక. దేవుడు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారా అండి? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. Pastor Moses Prince, Voice of Jesus Ministries అండి. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు యేసయ్యా. మీ నామములో తండ్రి, మీరు మా జీవితాల్లో చేస్తున్న ప్రతి కార్యానికై స్తోత్రం. ఇంతవరకు నాయన అనేకమైన కార్యాలు, అనేక అద్భుతాలు, లెక్కలేని ఈ కార్యములు నా జీవితంలో, మా జీవితంలో మీరు జరిగించినందుకు వందనాలు. ప్రత్యేకంగా ఈ మినిస్ట్రీని ప్రేమిస్తున్న వారు, మా కొరకు ప్రార్థిస్తున్న వారు, వారి కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించి చక్కని మార్గాన్ని బోధిస్తూ, ఆదరిస్తూ మా జీవితాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు. శాంతి సమాధానముతో నింపి నడిపించండి. ఎవరైతే రోగులై ఉన్నారో, వ్యాధిగ్రస్తులు ఉన్నారో, బాధలో ఉన్నారో, వారి వారి సమస్యల చేత ఎవరైతే బాధింపబడుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో తండ్రి, వారికి కావలసిన ఆరోగ్యమును, సమాధానమును, ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరపరచండి. అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. అలా చేసినందుకు వందనాలు ప్రభా. మా కన్నీరంతా తుడుస్తున్నావు. Thank you Jesus. కొందరైతే నాయన అనారోగ్యముతో దాన్ని చూపించుకోలేకుండా కూడా ఎంతగానో బాధపడుతున్నారయ్యా. ఆర్థిక ఇబ్బందులయ్యా, అప్పు సమస్యలు, దరిద్రం, పేదరికం, అలాగే పాప బలహీనతలు నాయన, వారి జీవితంలో ఉన్న ప్రతి పాప బలహీనతలు తొలగించి రాకడకు సిద్ధపరచండి. త్వరగా రాబోతుండగా మా జీవితాలు సిద్ధపరచుకుంటూ, అనేకుల్ని సిద్ధపరుస్తూ మా జీవితాల్లో కుటుంబంగా తండ్రి, సహవాసంగా, స్నేహితులుగా మేమందరం మీ కొరకు ఎదురు చూసే మంచి కృప మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించమని, ప్రత్యేకంగా నాయన అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి వారిని కూడా స్వస్థపరచమని, మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రతి బలహీనత యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న ప్రతి చీకటి యేసు నామములో తొలగిపోనుగాక. గర్భ ఫలం యేసు నామములో వారి జీవితంలో తెరవబడునుగాక. ఉద్యోగములో, వివాహములో, కుటుంబంలో, పంటలో, పొలములో, చేతి పనులలో అన్నింట్లో కూడా నూతన ద్వారాలు తెరవండి. ప్రత్యేకంగా నాయన ఇశ్రాయేల్ దేశాన్ని కాపాడండి. అలాగే యుద్ధము జరుగుతుండగా యుద్ధములో ఆయన అయ్యా ఇరుప్రక్కల శాంతి సమాధానము కలగచేసి దేశాలకు నెమ్మది కలగచేయండి. ఇవన్నీ కూడా ఈ వాక్య ప్రవచన నెరవేర్పులు జరుగుతుండగా సంఘమును సిద్ధపరచండి. సంఘాలు ఆయత్తపడి బలపడి రాక కొరకు ఎదురు చూసే కృప దయచేయండి. రోగులలో, వ్యాధి గల వారిలో అద్భుత ఆశ్చర్య కార్యమైన కార్యాలు జరిగించి స్వస్థపరిచి సజీవుడవని, శక్తిమంతుడవని, బలవంతుడవని ఈ వాక్యము ద్వారా, అభిషేకము ద్వారా నిరూపించమని, బలమైన మీ కార్యాలు జరిగించి మహిమను ఘనతను పొందమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. లైక్ చూస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. అలాగే పునరుద్ధాన దినాన నా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. పునరుద్ధానపు ఆశీర్వాదాలు ప్రభు మీ జీవితంలో అనుగ్రహించునుగాక. అనేకమైన బలమైన వర్తమానాలు మీరు వింటున్నారని నమ్ముతున్నాను. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయాలని కోరుకుంటున్నాను. మరి వ్యక్తిగతంగా మీ కుటుంబాల కొరకు, మీ సమస్యల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. మంచిదండి. నా వాక్య సందేశములకు వెళ్తున్నాను. ప్రార్థన వదలకు. సహజంగా మన జీవితంలో ప్రార్థించే వారమైనప్పటికీ కూడా కొన్ని కొన్ని మార్లు మనం ప్రార్థన మానివేస్తాం, ఆరాధనకు వెళ్ళటం మానివేస్తాం, లేదా జవాబు రాలేదని ప్రార్థన విడిచిపెడతాం, ప్రార్థన వదిలివేస్తాం, మానివేస్తాం.
కానీ ప్రేయర్ అనేది గ్రేట్ కీ. ఒక విధంగా చెప్పాలంటే ఒక బలమైన ఒక కీ, అది ఒక తాళపు చెవి. ఎల్లవేళలా మనము ప్రార్థించే వారిగా ఉండాలా. ఇలా చూస్తున్న మీ జీవితంలో పరిస్థితులను బట్టి మనం సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థించి, బాధగా ఉన్నప్పుడు జవాబు రావట్లేదని ప్రార్థన విడిచిపెట్టేవారిగా మనం ఉండొద్దు, వదిలిపెట్టేవారిగా ఉండవద్దు. నిత్యం, అందుకే బైబిల్ అంటుంది, నిత్యము విసకక ప్రార్థించాలా, పట్టుదల కలిగి ప్రార్థించాలా. అంటే ఒక దానికి మనం జవాబు దొరికేదాకా ఆ ప్రార్థన మధ్యలో వదలక, మానివేయక, స్వస్థత కొరకు, అద్భుతము కొరకు, మేలు కొరకు, నీ కుటుంబ మార్పు కొరకు ప్రార్థిస్తున్న మన జీవితంలో మధ్యలో మనం ఆపివేస్తాం, ఆగిపోతాం, వదిలివేస్తాం. అపవాదికుడు ఎప్పుడు కూడా ప్రార్థనా జీవితాన్ని వదిలివేయాలని కోరుకుంటది. ఈ సమస్యలు కలిగినప్పుడు ప్రార్థనకు వేగవంతంగా జవాబు రానప్పుడు ప్రార్థిస్తున్న నీవు కొంతకాలం ప్రార్థించిన తర్వాత అనేక సార్లు మన జీవితంలో ఆ ప్రార్థన ఏదైతే అనుకున్నది, ఏదైతే జవాబు పొందలేదో దాన్ని వదిలివేసి ముందుకు సాగుతూ ఉంటాం. కానీ ప్రార్థనను వదలకుండా ముందుకు వెళుతున్నప్పుడు మన జీవితాల్లో అనేకమైన కార్యాలు మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నాండి. నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానటం వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతును. నిజంగా ఇక్కడ చూస్తే, దేవుని యొక్క వాక్యంలో చూస్తే సమూయేలు అంటున్నాడు, మరి నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును. ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నారు, యా మా కొరకు మీరు ప్రార్థిస్తూనే ఉండాలా, ప్రార్థన మానివేయవద్దు, ఆపివేయవద్దు, ఆగిపోవద్దు, వదలద్దు. అంటే నా మట్టుకు నేను మీ నిమిత్తం మీ నిమిత్తం ఏం చేస్తున్నంటే ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడినగుదును. అంటే ప్రార్థన ఆగిపోతే దేవునికి విరోధంగా పాపము చేసినట్టే అలా అవుతుంది. అందుకే అలా అగును అని, అది నాకు దూరమగును గాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతునని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం.
అంటే ఇక్కడ సమూయేలు గారి యొక్క జీవితంలో, తన జీవితంలో ప్రేయర్ అనేది ఎప్పుడు కూడా ఆపలేదు, వదలలేదు, ఆగిపోలేదు. మన జీవితంలో కూడా అలాగుండాల. నిత్యము ప్రార్థించువారిగా, పట్టుదల కలిగి ప్రార్థించువారిగా, మానక వదలక ప్రార్థించువారిగా మనం ఉండాలా. జవాబు రాలేదని, అనుకున్న కార్యం జరగలేదని, అద్భుతము పొందలేదని ఈ ప్రార్థన ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో, నువ్వు వదిలివేయాలనేది అపవాది యొక్క ఉద్దేశం. వదిలివేసినప్పుడు నువ్వు అనుకున్న దాంట్లో అద్భుతాన్ని ఎన్నడూ కూడా చూడలేవు. మరి గ్రేట్ వెపన్, అపవాది మీద గొప్ప ఆయుధం ఏంటంటే పరలోకపు ద్వారపు చెవులు, అంటే పరలోకపు ద్వారాలు తెరవబడాలంటే మన జీవితంలో ఎల్లవేళలా నిత్యము ఆగకుండా ప్రార్థిస్తూ ఉండాలా. ప్రార్థన వదిలిపెట్టని ప్రార్థనగా మన ప్రార్థన ఉండాలా. అటువంటి ప్రార్థనగా మీ ప్రార్థన యేసునామములో మార్చబడునుగాక. మరి కొన్ని మార్లు మనం ఏం చేస్తున్నామంటే కష్టాల్ని బట్టి ప్రార్థనకు వెళ్తలేం, వదిలివేస్తున్నాం, ప్రార్థన జీవితాన్ని వదిలేస్తున్నాం. మరి ఈ విధంగా సావాసాన్ని వదిలేస్తున్నాం, ప్రార్థన వదిలేస్తున్నాం, ఈ మందిరానికి వెళ్ళటం వదిలేస్తున్నాం, ఆగిపోతున్నాం. ఇక్కడ సమూయేలు గారు అంటున్నారు, నేను మాత్రం అలాగొచ్చాను, అది నాకు దూరమగునుగాక. మరి నేను మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును. అంటే ప్రేయర్ ఆగుటము, ప్రేయరు ప్రార్థించకపోవటము పాపము చేసిన దాంతో సమానము అని ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అది నాకు దూరమగునుగాక. అంటే మీ జీవితంలో శాంతి చూడాలంటే కొన్ని కొన్నిసార్లు చూడండి, ఎప్పుడైతే ప్రేయర్ లైఫ్ అనేది ఎక్కువ అవుతున్నప్పుడు నీ సమస్య తరిగిపోతూ ఉంటుంది, తక్కువైపోతూ ఉంటుంది. నీ ప్రేయర్ డిక్రీస్ అవుతున్నప్పుడు నీ సమస్య ఇంక్రీస్ అవుతూ ఉంటుంది. అంటే నీ సమస్యలు పెంచబడతా ఉంటాయి. నువ్వు జాగ్రత్తగా గమనించినట్లయితే అవి ఆర్థికంగా కావచ్చు, కుటుంబంగా కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ ఇంట్లో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఈ ప్రేయర్ లైఫ్ డైలీ డైలీ పెంచబడాల, దినదినం పెరగాల. కొన్ని కొన్ని పడలికలను బట్టి మనం అలసిపోయి అప్పుడప్పుడు ఏదో ఒక కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో ప్రార్థన వదలొచ్చేమో, కానీ కంటిన్యూటీగా వదలకుండా ప్రార్థించేవారిగా మనం ఉండాల. అటువంటి వారిని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి వారి ద్వారా దేవుని కార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయి. వారి లోకాన్ని, సాతాన్ని, పాపాన్ని జయించు వారిగా ఉంటారు. వ్యాధి, మరణం వారి ఎదుట వణికిపోతుంది, వెడలిపోతుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ దినము నుంచి ప్రార్థన జీవితం మారిపోనుగాక. వదలని ప్రార్థన. అప్పుడప్పుడు చూడండి, ఏదైనా ఒకటి అంటే దాన్ని పట్టుకొని వదలరు. వేరే మాట అన్నారు అనుకోండి, ఎవరైనా ఏదన్నా అంటే దాన్ని వదిలిపెట్టకుండా అలాగా అలాగా ఎన్ని సంవత్సరాలను జ్ఞాపకం చేస్తారు. అదేదో ప్రార్థనలో ఉంటే బాగుండు కదా. మరి ఎక్కువగా మనం ప్రార్థించేవారిగా మనం ఉండాలా, సమూయేలులాగా. అందుకే సమూయేలు ప్రార్థించినప్పుడు మరి ఇశ్రాయేళ్ళ మధ్యలో, అంటే దేవుని ప్రజల మధ్యలో అనేక అద్భుతాలు జరిగినాయి. మరి ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం వచ్చిందంట. అతడు ప్రార్థించినప్పుడు అనేక కార్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. మీ జీవితంలో కూడా అలా జరుగునుగాక. అంటే వదిలిపెట్టని ప్రార్థన మనకు కావాలా? అపవాది ఏం కోరుకుంటుంది? శ్రమల ద్వారానో, కష్టాల్లో, నువ్వు ఏదో ఒక పాయింట్లో, ఏదో ఒక ప్లేస్లో, ఏదో ఒక స్థితిలో, నీ అనారోగ్య పరిస్థితిలోనో, నీ ఆర్థిక ఇబ్బందుల్లోనో, నీకు జరుగుతున్న వ్యతిరేకతలోనో నువ్వు ఎప్పుడు కూడా ప్రార్థనా జీవితాన్ని వదిలివేయాలని అపవాది కోరుకుంటుంది. ఈ లైవ్ తర్వాత మీ ప్రేయర్ లైఫ్ మారిపోనుగాక. మీ జీవితాల గొప్ప ప్రార్థన జ్వాల మొదలవనుగాక. ఇంకా నిత్యం స్టిల్ ప్రేయర్లో మనం ఎదుగుతూ ఉండాల. One hour, two hour, three hours, five hours, six hours నీ ప్రేయర్ పెరుగుతున్న కొలది ఆర్థిక సమస్యలు తరిగిపోతాయి. అప్పులు, అనారోగ్య సమస్యలు, నీ కుటుంబంలో చూసే ప్రతి ఇబ్బంది యేసునామములో దూరం అయిపోతుంది. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే కీర్తనలో ఒక మాట ఉంది పిల్లరా. బైబిల్లో చూస్తే ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనాన్ని కనుక చూస్తే, అతని మనోభిష్టను నువ్వు సఫలము చేయించున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించున్నావు. What a blessed life. అంటే మానక మన ప్రార్థన అంగీకరించబడాలంటే మానక ప్రార్థించాల. అతని మనోభిష్టను నీవు సఫలం చేయించున్నావు. అంటే మనసులో ఉన్న ప్రతి ఆశ, ప్రతి ఇష్టాన్ని సఫలం చేస్తున్నాడంట దేవుడు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించున్నావు. నిజమే, మరి భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క ప్రతి ప్రార్థనకు జవాబుంది.
అలాగే మీ జీవితంలో కూడా అటువంటి కార్యము జరుగునుగాక. మరి ఇక్కడ చూస్తే అతని మనోభిష్టము సఫలము చేయించినావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించి ఉన్నావు. అవును, నిజమే, ఈ ప్రార్థనలన్నీ దేవుడు విని ఆలకించి జవాబిచ్చునుగాక. ఇది కీర్తన గ్రంథం నూట తొమ్మిదవ కీర్తన గ్రంథం ఒక వచనాన్ని చూద్దామండి. నూట తొమ్మిది నాలుగో వచనాన్ని చూద్దాం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. That meaning అంటే మానట్లేడు. ఇతను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మాత్రం మానటం లేదు. నేను చూపాను ప్రేమను, వారు నా మీద పగబట్టారు, అయినా వారి కొరకు, వారి మార్పు కొరకు, వారి దీవెన కొరకు, వారి ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తూనే ఉన్నా, మానట్లేనని ఇక్కడ కీర్తనాకారుడు చాలా చక్కగా మాట్లాడుతున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇటువంటి వారిగా మనం ఉండాలా? ఎల్లవేళలా నిత్యము మానకుండా ప్రార్థించువారు దేవునికి అవసరం. ఎప్పుడు కూడా అలా ప్రార్థిస్తూనే ఉండాలా. మొదటి రాజుల గ్రంథం ఎనిమిది నలభై తొమ్మిది చూస్తే, ఆకాశమను నీ నివాస స్థలమందు నీవు వారి ప్రార్థనలు విన్నపములు విని వారి కార్యములు నిర్వహించి నీకు విరోధంగా చేసిన నీ జనుల తప్పుల చేత నీ విషయమే అపరాధులైరు. ఆ తప్పులను వారికి క్షమించి వారి చెరలోండి కొనిపోయిన వారిని కనికరించినట్లు వారి ఎడల కనికరం పుట్టించము. నిజమే, మానక మనం ప్రార్థిస్తున్నప్పుడు మన విన్నపాలు వింటాడు, మన యందు కనికరపడతాడు, మనము చేసే కార్యాలన్నింటినీ కూడా చక్కగా నిర్వహిస్తాడు. నీకు విరోధముగా పాపము చేసిన నీ జనుల తప్పుల చేత నీ విషయమే అపరాధులైరో ఆ తప్పులన్నీ క్షమించి వారిని చెరలోని కొనిపోయిన వారిని కనికరించినట్లు వారి ఎడల కనికరం పుట్టించము. నిజమే, సమూయేలు సొలొమోను ప్రార్థిస్తున్నాడు. అలాగే లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీరు దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో స్టిల్ కంటిన్యూటీగా చేయండి. ఆగకుండా, మానకుండా, వదలకుండా, నీ పట్టుదల వదలకుండా, నీ ప్రార్థన వదలకుండా, నీ విశ్వాసం వదలకుండా, నీ జీవితంలో వదలకుండా చేసే ప్రార్థన గొప్ప కార్యములు తీసుకొస్తుంది. ఓ దినాన ఒక ప్రాంతానికి వెళ్ళాను. మరొక సహోదరి ఏడ్చుకుంటూ ఈ విధంగా అంటుంది, అయ్యా భద్రాచలంలో మీరున్నప్పుడు అనేక అద్భుతాలు జరిగినాయి, మీరు ఏది మాట్లాడినా చక్కగా జరిగిందయ్యా, ఇప్పుడు మీకు మాకు దూరంగా అయిపోయారు. ఒక సహోదరికి మీరు ప్రార్థన చేశారు, గుర్తుందా? ఎవరమ్మా? ఫలానా సహోదరి. నిజమే, అది ఒక గ్రామం, కొత్తగా పెళ్ళైంది. ఆ యవనస్తురాలకి దెయ్యం పట్టి బాధపడుతుంది. ఇప్పుడు ఆ మా మందిరానికి వచ్చి ప్రార్థించినప్పుడు దెయ్యం నుంచి విడుదల పొందింది. కొత్తగా మ్యారేజ్ అయింది, అప్పుడే మ్యారేజ్ అయింది. మళ్ళా ప్రార్థించిన తర్వాత ఆ అద్భుతము జరిగిన తర్వాత కృతజ్ఞత కూడికగా ఆ కుటుంబానికి నన్ను తీసుకెళ్లారు. మా దగ్గర నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది భద్రాచలం నుంచి. ఆ ప్రాంతానికి వెళ్ళాను. వాక్యాన్ని బోధిస్తూ పరిశుద్ధాత్మ ద్వారా అందరూ చూస్తుండగా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఆ సహోదరి వైపు చూసి ఇలాగన్నాను. ఆ పేరు ప్రవళిక, మా సిస్టర్ గారు ప్రవళిక, దేవుడు మీ జీవితాన్ని తాకుతున్నాడు, మీరు కన్సీవ్ అవుతారు, మంచి మగబిడ్డకు జన్మనిస్తారు. అప్పుడే మ్యారేజ్ రెండు మూడు నెలలు అవుతుంది. అంటే దెయ్యం పట్టి విడుదల పొందిందని కృతజ్ఞత కూడికగా నన్ను తీసుకెళ్లారు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచించాను. తర్వాత అద్భుత కార్యం ఏంటంటే ఆ సహోదరి కన్సీవ్ అయింది. ఆ తర్వాత ఆ మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ కుటుంబానికి వెళ్ళా, మళ్ళా ప్రార్థించాం, సంతోషించాం, ఆనందించాం. అందరూ ఆనందపడ్డారు, ఆ నెరవేర్పు చూశారు. ఇంకా వారి విశ్వాసం పెరిగింది. ఇక మాకు వారికి దూరం నలభై యాభై కిలోమీటర్లు. చిన్న చిన్నగా ప్రార్థనా జీవితాన్ని వదిలేశారు, తగ్గిపోయింది, లోకానికి వెళ్ళిపోయారు, మళ్ళా మామూలు జీవితం అయిపోయింది. ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా మరి గుర్తుకొచ్చింది ఆ సహోదరి యొక్క జీవితంలో మళ్ళా సేమ్ ప్రాబ్లం, గ్లాడ్ బ్లాడర్లో అనగా ఎక్కడో రాళ్ళు ఏర్పడ్డాయి. మరి రాళ్ళు ఏర్పడినప్పుడు ఆ సహోదరి అంటుంది, అయ్యా మీరు చేసినప్పుడు చాలా అద్భుతం జరిగింది. మొదటగా దెయ్యం వెళ్ళిపోయింది, రెండోదిగా మీరు అన్నట్టుగా మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా. అమ్మాయికి బాగలే, నా కోడలికి బాగలే, ప్రార్థన చేయాల. మీరు చెప్పిన ప్రతి మాట కూడా మా జీవితంలో నెరవేరింది. నిజమే, ఎప్పుడైతే ప్రార్థన వదిలేశారో మళ్ళా కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు. అంటే ఇబ్బందులు రావాలని కోరుకుంటలేను, ఇబ్బందులు కలగాలని దేవుని ఉద్దేశం కాదు. ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో ప్రార్థన జీవితాన్ని, అపవాది అక్కడ పనిచేస్తుంది. వ్యాధులు, భయాలు, బలహీనతలు. అంటే ఎప్పుడైతే తగ్గిపోతుందో సమస్యలు పెరగటం ప్రారంభించాయి. నీ ప్రార్థన జీవితం వదలకుండా ఉంటావో అపవాది వదిలి వెళ్ళిపోతుంది, దాని శక్తులు వదిలించబడతాయి. ఏ కీడు, ఏ హాని నీ జీవితానికి నా జీవితానికి కలగదు ప్రియులారా. మరి మన జీవితంలో ప్రార్థన వదిలిపెట్టని ప్రార్థన జీవితంగా నీ ప్రేయర్ నా ప్రేయర్ ఉండాలా? ఉందా అలాగా? అటువంటి ప్రేయర్ లైఫ్ ఉందా? అద్భుతము జరుగుతూనే ప్రార్థన, మేలు పొందుతూనే ప్రార్థన, స్వస్థత జరుగుతూనే, లేకపోతే ఫలాంది ఫలాంది నేను అనుకున్న జరగలే బ్రదర్, అందుకే ప్రార్థన వదిలేసా. ఎంత చక్కగా చెప్తారంటే చాలా చక్కగా చెప్తారు. ఇది రియల్ ఫెయిత్ కాదు, రియల్ ప్రేయర్ వారియర్ కాదు. నిజంగా దేవుని యొక్క ఏర్పాటు, సరి అయిన ఏర్పాట్లు, అభిషేకములు లేనట్టే. కొన్ని బడలికను బట్టి ప్రార్థన చేయకపోవచ్చేమో, తప్పేం కాదు. కానీ వదిలిపెట్టని ప్రార్థన నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకున్నాను, వదిలిపెట్టనయ్యా. ఏదైనా ఒకటి అనుకుంటే అది ప్రార్థనలో వదిలిపెట్ట, అది జవాబు చూసేదాకా, ఆ కార్యం పొందేదాకా, మీరు ఆ కార్యాన్ని నిర్వహించేదాకా నా జీవితంలో నేను వదిలిపెట్టని ఒక దృఢ నిశ్చయముతో మనం ఉండాలా. అటువంటి వారు కావాలా దేవునికి. అటువంటి జీవితాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. ఈ చివరి దినాల్లో ఎవరైతే అటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో వాళ్ళే రాకడలో ఎత్తబడతారు. అంటే వదిలిపెట్టనటువంటి ప్రార్థన దేవునికి కావాలి. విశ్వాసాన్ని, దేవుని సావాసాన్ని, దైవజనుతో నీ సావాసాన్ని వదిలేస్తున్నావంటే లోకంలో కలిసిపోతున్నావని అర్థం. తప్పక కలిసిపోతావు, అపవాది నిన్ను కలిపేస్తుంది. మరలా అంటున్నా, బలహీనత నిన్ను కలిపేసుకుంటది, లోకం నిన్ను కలుపుకుంటది. లోకం నిన్ను కలుపుకోకుండా ఉండాలంటే వదలని జీవితం నీకు ఉండాలి, వదలని ప్రార్థనా జీవితం. నీ ప్రేయర్ లైఫ్, నా ప్రేయర్ లైఫ్ ఉండాలా. నీ స్పిరిట్లో అటువంటి బర్నింగ్ దేవుడిచ్చునుగాక, అటువంటి గ్రేట్ అనాయింటింగ్ నీకు నాకుండునుగాక. మీ సమస్యలు యేసునామములో తొలగిపోనుగాక. గర్భం ఫలం యేసునామములో దేవుడు మీ జీవితంలో కార్యము జరిగించునుగాక. దేని కొరకైతే వేచి ఉన్నావో ఇన్ని సంవత్సరాలు యేసునామములో జరుగునుగాక. మీ జీవితంలోకి ప్రవచిస్తున్నా ఈ కార్యం యేసునామములో జరుగునుగాక, ఈ అద్భుతము జరుగునుగాక. ఏ దేని కొరకైతే ఎదురు చూస్తావో అది యేసునామములో కార్యం నిర్వహించబడునుగాక.